నమస్కారం అండి. మన ఆంధ్రాలో వార్తలు చూసుకుంటే ఈరోజు కంచికి చేరని కేసుల కథ. రెండు వేల పదకొండులో తొలి కేసు, అది జగన్ సంబంధించిందండి. ఇది ఆ కేసులు అలాగే ఉండిపోయినాయి. రెండు వేల పన్నెండులో తొలి ఛార్జ్షీట్ దాఖలు, విచారణ జాప్యానికి ఎత్తుల మీద ఎత్తులు, ముప్పై తొమ్మిది క్యాషు, తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు, ఇప్పటికీ ఆరుగురు జడ్జీల బదిలీ, అంత అప్డేట్లో సిబిఐ ఎల్ఐడి. పరిస్థితి మారుతుంటున్న మారుతుందంటున్న నిపుణులు. అది కేసులు అట్లే అప్పటి నుంచి ఎంత రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు ఎంత అండి, రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు ఎంత ఉండదు. నెక్స్ట్ వేస్ట్ సాకులు అనవసరంగా ఖర్చు చేశారట, అందుకే డబ్బులు ఇవ్వడం లేదంట, ఆర్థిక అరాచకంపై సర్కారు మాట అది. నెక్స్ట్ మళ్ళీ ఏపీలో క్యాష్ పోయి ఆన్లైన్ వచ్చా, మద్యం షాపుల్లో డిజిటల్ లావాదేవీలు రాష్ట్రమంతా బలవంతంగా అమలు, సాయంత్రం నాలుగు గంటల తర్వాతే నగదు. ఎన్నికల సమయంలో నగదు అమ్మకాలు పోలింగ్ ముగిశాక హఠాత్తుగా డిజిటల్ మద్యం షాపులకు డిఎంల ఆదేశాలు, తనకు తెలియదంటున్న కార్పొరేషన్ లావాదేవీలపై చూడండి. ఇంతకుముందు క్యాష్, ఇప్పుడేమో ఆన్లైన్ అంట. నెక్స్ట్ ఇంకొకటి, విశాఖలో బుకింగ్స్ బుష్, ఎనిమిది తొమ్మిది పది తేదీల హోటళ్ళు ఫుల్ అంట. జగన్ ప్రమాణ స్వీకారానికి వచ్చేవారంతా ముందే రూములు బుక్ చేసుకున్నారంట. విమాన టికెట్లు దొరకడం లేదని ప్రచారం. వైసీపీ పెద్దలు, అనుకూల మీడియా మైండ్ గేమ్. విశాఖలో చూస్తే అంత సీన్ లేదు, హోటళ్ళు రూమ్స్లో ఖాళీ, అడిగినవన్నీ దొరికే పరిస్థితి. విమాన టికెట్లు ధరల సాధారణమే చూడండి, అట్లా ఉంది. తిరుపతి జిల్లా ఎం కొంగిరాయపల్లి వద్ద కల్వర్ట్ ఢీకొట్టున్న కారు, రహదారులు రక్తసిక్తం. నాలుగు ప్రమాదాల్లో తొమ్మిది మంది దుర్మరణం, పంతొమ్మిది మంది గాయాలు, పదహారు మంది పరిస్థితి విషమం. నెక్స్ట్ ఒకరోజు ముందే నైరుతి. ఈ నెల ముప్పై ఒకటిన కేరళకు ఋతుపవనాలు, భారత వాతావరణ శాఖ తీపి కబురు. వ్యవసాయ కోర్ జోన్లో పుష్కలంగా వర్షాలు, సాధారణ మించి కురిసే అవకాశాలు ఉన్నాయంట ఈసారి రాష్ట్రంలో.
జగన్ అక్రమ కేసులు పిక్రోవోకతో కేసుల్లో అయినా కేసులు అరెస్ట్ అయినా పన్నెండేళ్ళు అయిందంట జగన్ కేసు. ఇంతవరకు ఏమి ఇంతవరకు ఏం లేదని అంటున్నారు. పన్నెండేళ్ళు అయినా అదే అదే వాళ్ళు అదే సాధారణ వాళ్ళు అయితే ఇరగ ఇన్ని ఎన్ని చేసిందరు. న్యాయస్థానాలు కూడా చేస్తున్నాయి. మరి వాళ్ళు ఏమరంటే అవి అన్నీ నడుస్తుంటాయి, ఎవరెవరిది ఏమి అనేది అట్లా పరిస్థితి. ఇది విశాఖ విశాఖలో ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో జగన్ ప్రమాణ స్వీకారం అని బొత్స సత్యనారాయణ అన్నారని రూములు బుక్స్ రూములన్నీ ఫుల్ అయిపోయినాయని ఊరికే కొన్ని మీడియా ప్రచారం చేసిందండి. అలాంటిది ఏం లేదంట, ఊరికేనే బుస్సు కొట్టారు. ఆలు లేదు సోలి లేదు అన్నట్టు, కొడుకు పేరు రామలింగం అన్నట్టు. ఎందుకు గెలిచేది లేదు ఏం లేదు. ఎనిమిదో తారీఖుల్లో బొత్స సత్యనారాయణ ముందు ఆయన గెలుస్తాడో లేదో తెలియదు కానీ ఆయన తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేపిస్తాడంట. అట్లా చెప్పి ఊరికే కొన్ని మీడియాల్లో అది పుకారు పుట్టించారండి. అలాంటిది ఏమీ లేదు, సరేనా. జూన్ నాలుగున ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరు గెలుస్తారనేది దాని తర్వాత తెలుస్తుంది, అంతే తప్ప ముందుగానే ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఓటర్లో ప్రచారం అనుకుంటూ చెప్పుకుంటా పోతే ఇంకా ఎట్లా ఉంటుంది ప్రజలు చెప్పండి. అంతా అట్లా ఏం లేదు, అంతా పుకారేనండి, ఏం లేదు అట్లాంటి పరిస్థితి. ఎంత వైన్ షాపుల్లో క్యాష్ తీసేశారంట, మళ్ళా ఆన్లైన్ అయిన తర్వాత క్యాష్ తీసుకుంటారంట ఏపీలో. అది మళ్ళీ రూల్స్ చేంజ్ చేశారు. మరి ఇన్ని రోజులు క్యాషే ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ చేశారు. మళ్ళీ ఏమో పరిస్థితి అర్థం కావట్లేదు, అట్లా ఉంది. అదేనండి ఈరోజు ఏపీలో వార్తలు చూస్తే అదే మెయిన్ వార్తలు. ఇంకా అదే వార్తలు. Thank you అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you very much.